మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
parama ekadashi నాడు విష్ణువును పూజించి నైవేద్యం పెట్టడం చాలా మంచిది. దీని వలన పునర్జన్మ నుండి విముక్తి లభిస్తుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ekadashi నాడు ఉదయాన్నే లేచి స్నానం చేసి విష్ణువుని దీపధూప నైవేద్యాలతో పూజించి ఈరోజు స్వామిని విష్ణు సహస్రనామాలతో, తులసి దళాలతో, వివిధ రకాల పూలతో పూజించాలి. ఇలా చేయటం ఎంతో శుభప్రదం. అలాగే భక్తులు ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచి జరుగుతుంది. ఉపవాసం ఉండలేని వారు మసాలాలు, అన్నం లేకుండా ఫలాలు, పాలు తినవచ్చు. తరువాత parama ekadashi కథను చెప్పుకోవాలి. ఒకప్పుడు సుమేధ అనే బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి కౌబల్య అనే ఊరిలో నివాసం ఉండేవారు. వారు చాలా బీదవారు. ఒకసారి సుమేధ డబ్బు సంపాదించడానికి పట్నం వెళ్ళాలని చెప్పగా సుమేధ భార్య ఎంతటి పరిస్థితుల్లోనైనా ధర్మం తప్పకుండా సంతోషంగా దేవుడిపై భక్తి కలిగి ఉండాలి అని అంది. వీరు దేవుడిని బాగా విశ్వసిస్తారు. ఎంతటి బీదవారైనా అడిగిన వారికి లేదనకుండా అన్నం పెట్టేవారు. ఒకసారి కౌమన్య ఋషి వారి ఇంటికి అతిథిగా రాగా వారు ఋషిని బాగా అతిథి మర్యాదలతో భక్తి శ్రద్ధలతో చూసుకున్నారు. అప్పుడు ఆ ఋషి వరం కోరుకోమని అడుగగా ఆ దంపతులు వారి దారిద్ర్యం తొలగేటట్లు ఒక వరం ఇవ్వమన్నారు. అప్పుడు ఆ ఋషి ఇలా అన్నారు: మూడు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే అధిక మాసం కృష్ణపక్షం ekadashi నాడు parama ekadashi వ్రతం చేసి విష్ణువుని భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేసి పూజించి మరునాడు బ్రాహ్మణుడికి భోజనం పెట్టి ఉపవాసాన్ని విరమించినట్లయితే ఎలాంటి దారిద్ర్యమైనా తొలగిపోతుందని కుబేరుడు కూడా ఈ వ్రతం చేయటం వలన శివుడు వరం ఇచ్చాడని చెప్పాడు. ఇలా చేయటం వలన వారికి సిరి సంపదలు వచ్చి మరణానంతరం వైకుంఠపురి చేరుతారు. ఇలా వ్రత కథ చెప్పుకొని పూజ చేయాలి. మరునాడు బ్రాహ్మణుడికి భోజనం పెట్టాలి. ఇక ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా ఈ వ్రతం చేయటం వలన సిరి సంపదలు వచ్చి ఆ కుటుంబం ఎంతో ఆనందంగా ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అష్టైశ్వర్యాలతో ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.